VAASTHAVALU live టీవీకి స్వాగతం. ఆత్మకూరును రెవెన్యూ డివిజన్గా వెంటనే ప్రకటించాలి. సీనియర్ న్యాయవాదుల డిమాండ్. అన్ని అర్హతలు ఉన్న ఆత్మకూరును వెంటనే రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని, న్యాయం చేయాలని ప్రముఖ న్యాయవాదులు డిమాండ్ చేశారు. బుధవారం స్థానిక బార్ అసోసియేషన్ కార్యాలయంలో ప్రముఖ సీనియర్ న్యాయవాదులు వై తిప్పారెడ్డి, నారాయణ గౌడ్, అలాగే అధ్యక్షులు జీకే రాములు, ఉపాధ్యక్షులు దివాన్ జి అశోక్ కుమార్, ప్రధాన కార్యదర్శి ముక్తేశ్వర్ మాట్లాడుతూ వందలేళ్లుగా రాజుల సంస్థానంగా విరాజిల్లిన ఆత్మకూరు తాలూకా కేంద్రంగా కొనసాగే ధన్వాడ, దేవరకద్ర, నర్వ, ఆత్మకూరు, అమరచింత, చిన్నచింతకుంట మండలాలకు ప్రజలకు విశేష సేవలు ఇక్కడి నుంచి లభించాయని అన్నారు. ఆత్మకూరుకు రెవెన్యూ డివిజన్గా చేస్తామని గత ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రకటించారని, అలాగే ఎన్నికల ప్రచారం సమయంలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆత్మకూరును రెవెన్యూ డివిజన్గా చేస్తామని ప్రకటించారని గుర్తు చేశారు. మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి అసెంబ్లీలో ఇదివరకే రెండుసార్లు ఆత్మకూరులో రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని డిమాండ్ చేయడంతో పాటు సభ దృష్టికి తీసుకువెళ్లడంతో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఈ విషయంపై జిల్లా కలెక్టర్కు ఆదేశాలు ఇస్తామని ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారు. మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి ఆత్మకూరును రెవెన్యూ డివిజన్గా చేయాలని బలమైన సంకల్పంతో ముందుకు వెళ్తున్నారని, ఆయనకు ప్రతి ఒక్కరూ అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఆత్మకూరు రెవెన్యూ డివిజన్గా చేసేందుకు అన్ని అర్హతలు ఉన్నాయని, ఇతర ప్రాంతాలకు ఏ ప్రాంతాలకు ఈ అర్హతలు గాని అవకాశాలు గాని లేవని, ఈ విషయంపై అన్ని పార్టీలు ఏకమై మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరితో కలిసి ముందుకు వెళదామని, రెవెన్యూ డివిజన్ను సాధించుకుందామని పిలుపునిచ్చారు.
లోపల రెవెన్యూ డివిజన్ కావాలని పెద్దల ద్వారా ఇంతవరకు చాలాసార్లు అడిగినాము. అది ఫ్రూట్ఫుల్ కాలేదు. ఇప్పుడున్న శ్రీహరి గారు కూడా, ఎమ్మెల్యే శ్రీహరి గారు కూడా ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ కొరకు ప్రయత్నం చేస్తామన్నారు. కానీ ఈ మధ్యలో టాక్స్ ఏవైతే ఉన్నావో ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క మండలం కావాలనే కోరికతోనో ఏవైతే అర్హత లేవో దాని గురించి అడుగుతూ ఉన్నారు. గ్రామ పంచాయతీలను, ఇంతకుముందు ఉన్న గ్రామ పంచాయతీలను ఇప్పుడు రెవెన్యూ డివిజన్ చేయాలని అడగడం ఏదైతే ఉన్నదో సరైన పద్ధతి కాదు. ఇక్కడ ఆత్మకూరులో ఇంకా ఫెసిలిటీ కూడా ఏమున్నది అంటే టీటీడీ దేవస్థానంది 50 ఎకరాల ల్యాండ్ ఉన్నది. ఇక్కడ పెద్దగా ఒక యూనివర్సిటీ కట్టాల్సిన, తెలంగాణ నుంచి ఒక యూనివర్సిటీ కడితే కూడా సరిపోయే స్థలం ఉన్నది. మరి జూరాల ప్రాజెక్ట్ ఉన్నది, ఇది ఉన్నది. దాని కొరకు కోర్టు ఉన్నది. 30, 40 సంవత్సరాలు అయింది ఇక్కడ కోర్టు ఎస్టాబ్లిష్ అయ్యి. మరి జెన్కో ప్రాజెక్టు, ఇవన్నీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆత్మకూరుకు రెవెన్యూ డివిజన్ కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. ఒకవేళ వనపర్తి జిల్లాలో చేరడానికి మేము ముందు నుంచి వ్యతిరేకతనే వెలిబుచ్చినాము ఆత్మకూరు వాళ్ళము. అయినా కూడా ఆత్మకూరును మహబూబ్నగర్లో కలపకుండా ఆ రోజు దీంట్లో కలిపినారు. ఇప్పుడు మేము చెప్పే విషయం ఏదైతే ఉన్నదో, ఆత్మకూరు, అమరచింత, చింతకుంట, నర్వ ఈ నాలుగు కలిపి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలి. ఒకవేళ వనపర్తిలో మాకు అవసరం లేదు అనుకుంటే నారాయణపేట జిల్లాలో కలిపి రెవెన్యూ డివిజన్, ఎందుకంటే ఈ నాలుగు కూడా నారాయణపేట జిల్లా నుంచి విడిపడ్డవే. నారాయణపేట రెవెన్యూ డివిజనే ఉండే. ఈ యొక్క ఈ పద్ధతి పోకుండా ఈ నాలుగు మండలాలు ఈ యొక్క రెవెన్యూ డివిజన్ చేసి అటు వనపర్తిలో కలిపిన రెవెన్యూ డివిజన్ చేయండి, లేదు అంటే నారాయణపేట జిల్లాలో కలిపి నా ఆత్మకూరులో రెవెన్యూ డివిజన్ చేయగలరని కోరుతున్నాము. ఈ యొక్క విషయం ఏదైతే ఉన్నదో బార్ అసోసియేషన్ సభ్యులు విపులంగా తీర్మానం చేసి చెప్తున్న విషయం.